ఈ వ్యక్తి పాల బకెటను తీసుకుని అందులో ఉన్న పాలని పైపు లైన్ లో పోస్తాడు అతని ఓనరు అదంతా చూసుకోకుండా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు ఇతను పాలు పోసిన తర్వాత వేరే వ్యక్తికి ఫోన్ చేసి నువ్వు పాలు పట్టుకున్నావా అని అడుగుతాడు ఆ వ్యక్తి పాలు పట్టుకుంటున్నాను అని చెబుతాడు ఇతను సరే అని చెప్పి ఫోన్ కట్ చేసి ఆ పైపు లైన్ ఎవరికి కనిపించకుండా ఒక పెద్ద పాత్రని అడ్డు పెడతాడు ఇంకా మిగిలిన పాలని ఓనర్ కి ఇద్దామని చెప్పి పాలని తీసుకుని వెళ్తాడు ఇతను ఓనర్ కి పాలు ఇచ్చి వెళ్తాడు ఓనరు ఆ పాలని చూసి అతన్ని పిలిచి ఇదేమిటి పాలు తక్కువగా ఉన్నాయి ప్రతిరోజు బకెట్ పాలు వస్తాయి కదా ఇప్పుడేంటి పాలు తక్కువగా ఉన్నాయి అని అడుగుతాడు ఇతను నాకు తెలియదు ఆ గేదె పాలు తక్కువగా ఇస్తుంది అని చెబుతాడు ఇతను సరే నువ్వు వెళ్ళు నేను చూసుకుంటాను అని చెబుతాడు తర్వాత రోజు ఈ వ్యక్తికి అతని మీద అనుమానం వస్తుంది వెంటనే అతను పైకి ఎక్కి అనుకుంటాడు ఆ పాలు ఎలా మాయమవుతున్నాయో ఈ రోజు నేను చూస్తాను అని అనుకుంటాడు తర్వాత ఈ వ్యక్తి పాలని పిండిన తర్వాత సంతోషంతో ఆ పాలని పైపు లైన్ లో పోస్తూ ఉంటాడు ఈ వ్యక్తి పాలు పోయడం అతను చూసి కిందికి దిగి వచ్చి పాలు బాగానే పోస్తున్నావు అని అడుగుతాడు ఇతను భయపడుతూ వనరు గారు నాకు తెలియదు నన్ను క్షమించండి అని చెబుతాడు అందుకు అతను నిన్నేం చెయ్యను అని చెబుతాడు అతను యూ ఓనర్ గారు అని చెబుతాడు అందుకు ఈ వ్యక్తి నేను నీకు యాభై వేలు ఇవ్వాలి కదా ఆ డబ్బులు నీకు ఇవ్వను ఏం చేసుకుంటావో చేసుకోపో అని చెబుతాడు ఈ వ్యక్తి ఏడుస్తూ నన్ను క్షమించండి ఓనర్ గారు అని చెబుతాడు ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు సూపర్ అని కింద కామెంట్ చేయండి అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్